మా శంకర్ని నేను లవ్ చేస్తున్నాను మా.
అంటే
మరి శంకర్ అంటే నాకు ఇష్టమా, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా నిజంగానే.
వచ్చుండై ఫీలింగ్స్, వచ్చుండై ఫీలింగ్స్.
అది కుదరని మ్యాటర్ కానీ.
ఎందుకు కుదరదు?
కుదరదు.
ఎంత చూడముచ్చటగా ఉంది, చేపిచ్చేస్తే అయిపోతుంది కదమ్మా.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
వీడియో అంటే తీస్తారు కానీ పెండ్లి అయితే కుదరదుగా.
నేను అన్నం తిన్ను, ఏం తిన్నమా?
తినకు. రెండు రోజులు తిన్నావు.
నాకు నువ్వు శంకర్ని ఇచ్చే వరకు నేను తిన్ను.
తినకు.
మా నువ్వు ఇంత కూల్గా ఆన్సర్ ఇవ్వకు మా నాకు.
ప్రేమిస్తున్నా.
నేను చేసుకొని వచ్చేస్తా ఇంటికి.
ఇంట్లో నుండి వెళ్ళి తిన.
హే గాయ్స్, ఈరోజు ఏంటి జాబ్?
బావలేరు, మనం ఇద్దరం వచ్చామని చూస్తున్నారు.
ఫీల్ అవ్వకండి గైస్, శంకర్ కొంచెం బిజీగా ఉన్నాడు, లిటిల్ బిట్ బిజీగా ఉన్నాడు, వేరే పని మీద.
వేరే పని మీద
సో శంకర్ లేకపోతే ఏ శంకర్
మేమిద్దరం ఉన్నాం.
ఉన్నాం కదా మేము.
దర్శన దర్శన.
సో ఏంటి అంటే ఈరోజు ప్రాంక్ కాల్ చేయబోతున్నాం అనమాట. ఎవరి మీద అంటే నేను మా మమ్మీ మీద.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో ఏంటి ప్రాంక్ కాల్ అంటే, ఇంతకుముందు మా మమ్మీతో లైక్ మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం, నాకు ఇచ్చేయండి పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి శంకర్ అప్పుడు చేశాడు కదా. మమ్మీకి నిజంగానే నిన్ను శంకర్ని ఇష్టపడుతున్నా, శంకర్ లేకపోతే నేను బతకలేను, ఇంకా
ఇంకేం లేదు మమ్మీ
చీపురిచి తిరిగేస్తుంది.
ఎవ్వరం ఏడి మీద ఉంది.
సో నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, నాకు శంకర్ కావాలి అని చెప్పి చిన్నగా ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా మమ్మీకి. మమ్మీ ఇక్కడ లేదు, ఊర్లో ఉంది. సో చూద్దాం మమ్మీ ఎలా రియాక్ట్ అవుతుందని. నాకు తెలిసి
ఫుల్.
కొంత తిడుతుంది కానీ తిట్టదు, ఆక్ పాక్ కరే పాక్ అంతే. సో మా మమ్మీకి కాల్ చేద్దాము. సో
సో ఇప్పుడు ఉంటుంది, ఎలా చెప్పుకుంటుందా అక్క?
ఏం లేదు, తిడుతుంది గైస్. నేను తిట్టినా కూడా ఇగో ఇట్లా వింటా, ఇట్లా తీసేస్తా,
ఇట్లా తీసేస్తుంది.
వా
ఏం కాదు ఎక్కువసేపే కదా అని చెప్పేసి ఇట్లా వినేసి ఇట్లా తీసేస్తా అనమాట.
ఏది
తిట్టుకుంటే తిట్టు ఏంది
తీసావన్నా?
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
సో
నేను తీసేసింది శంకర్ దగ్గరికి పోతుందిలే. సో మీరు బోర్గా ఫీల్ అవ్వకండి గైస్ శంకర్ లేనందుకు.
అయ్యా అమ్మ, నువ్వు మాట్లాడే మాటలు.
మాకు తెలుసు మీరు, మీకు శంకర్ అంటే ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, లవ్ అంతా మాకు తెలుసు.
మా
కొంచెం
కొన్ని వర్క్స్ ఉంటాయి.
సో బిజీగా ఉన్నాడు శంకర్. సో మిమ్మల్ని కూడా మేము ఎంటర్టైన్ చేయాలి కదా, ఏదో ఒకటి చేయాలి కదా. సో అందుకే మేమిద్దరం వచ్చాము.
సో మేము దిగి వచ్చాము.
శంకర్ మాతో ఉన్నట్టే ఉంటుంది శంకర్ ఇక్కడ. సో ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. నేను నా ఫోన్లో వీడియో తీస్తున్నా. సో జాను ఫోన్లో నుంచి మమ్మీకి కాల్ చేద్దాం, సరేనా? మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దామని ఉంది నాకు.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు.
హలో
హలో
ఎవరు
మా, నేను
చెప్పు.
ఏం చేసు ఎందుకమ్మా అంత కోపంగా ఉన్నావు? చెప్పు, కొంచెం ప్రేమగా అనొచ్చుగా. చెప్పు బేటా అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఎవరు నెంబరే గుర్తుపట్టింది చెప్పు బేటా అని ఎట్లా అంట?
సరేలే, ఇప్పుడు నేను చెప్పినాగా నేనే అని. నీకు ఇంత కూడా ప్రేమ లేదు మా నా మీద.
చెప్పు. లేదు కానీ
చెప్పు లేదు కానీ ఏం మా నువ్వు
ప్రేమ లేదే ఇంత పెద్దగా అయినావా?
అడుక్కుంటుంది గైస్ మా అక్క.
ఏంది
నా ప్రేమ లేదే ఇంత పెద్దగా అయ్యి అంత పెద్దదాన్ని చేసిందా?
మా? లవ్ you మా.
నీకు ఏమన్నైతే నాన్నా.
సరే కానీ నేను ఎప్పటి నుంచో నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా.
ఏందో
నువ్వు నన్ను తిట్టొద్దు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఏందో చెప్పు.
తిట్టానంటే చెప్తా.
తిట్టేది ఉంటే తిడతా.
మరెందుకురా నీకు?
మా ఎందుకమ్మా అంత హార్ష్గా మాట్లాడుతావు? నాకు ఏడుపు వస్తుంది
ఏడుస్తుంది ఏడుపు.
మా.
చెప్పు.
నువ్వు ఫ్రీగానే ఉన్నావుగా?
ఫ్రీగానే ఉన్నా చెప్పు.
నేను నీకు ఎప్పటి నుంచో ఒకటి చెప్పాలనుకుంటున్నాను మా.
ఏంటిది?
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
అమ్మా నువ్వు అంత కోపంగా అంత హార్ష్గా ఏ ఏంటిది అది అట్లా వద్దు మా, చెప్పు అను ప్రేమగా చెప్తే నేను ప్రేమగా చెప్తాను మా. చెప్పు మరి.
ఒకటి చెప్పాలి ఒకటి చెప్పాలి ఒకటి చెప్పాలని ఊరిస్తున్నావు ఎందుకు చెప్పు.
సరేలే చెప్తా విను మా. మా
చెప్పు.
మా
చెప్తావా? ఫోన్ కట్ చేయరు.
అమ్మా మా అమ్మ ఎంత గట్టిగా కొట్టేటట్టే ఉంది.
కొట్టేటట్టుంది.
ఓకే మా, హలో,
చెప్పు.
నీకు శంకర్ తెలుసు కదా?
తెలుసు.
నేను నేను మా శంకర్ని నేను లవ్ చేస్తున్నాను మా.
అంటే
ఆ?
చల్ల మా నాకు ఎవరికి ఎవరి పేరెంట్స్ కన్నా చెప్తే భయమేయాలి మా. నాకెందుకు మా నీకు చెప్తుంటే నవ్వు వస్తుంది.
ఏమో ఏటకారంగా ఉందేమో మరి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సీరియస్ మ్యాటర్
నేనంటే నేనంటే ఏటకారమనే మరి.
అమ్మా, నీకు తెలియదా అమ్మా నేను నువ్వు అంటే నాకు ఎంత ఇష్టం. సర్లే అది పక్కన పెట్టు. మరి శంకర్ అంటే నాకు ఇష్టమా, నేను పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నా నిజంగానే.
వచ్చుండై ఫీలింగ్స్ వచ్చుండై ఫీలింగ్స్.
అట్లా ఎట్లా చేసుకుంటావు?
ఏంది మా ఇంత సింపుల్గా ఉంది నీ రియాక్షన్? ఏంది
నీకు చేసి నీకు ఆయనకిచ్చి పెళ్లి చేసేటోళ్ళు ఎవరు చెప్పు?
ఏంది మా
ఇష్టపడుతున్నా పెళ్లి చేయమంటే చేసేస్తానా?
చేసేస్తారు మా.
అట్లెట్లా చేసేస్తా?
No no no.
మా ఒక తాలిబొట్టు, ఒక పంతులు, ఒక గుడి చాలుగా, నువ్వు శంకర్.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అవునా, చేసుకోపో.
మా
నేనెందుకు నేనెందుకు ఇంకా
అందుకే కదా మా నీకు కాల్ చేసిన, అంటే నువ్వు లేకుండా నేను ఎలా చేసుకుంటా చెప్పు, నాకు అన్నీ నువ్వే కదా.
కుదరదు కాంతి,
మా నేను జోక్ చేయట్లేమా, ఇంత సీరియస్ మ్యాటర్ ఇంత చెప్తుంటే నువ్వు అంత కూల్గా ఆన్సర్ ఇస్తావేంది మా?
అది కుదరని మ్యాటర్ కానీ కుదరదు.
ఎందుకు కుదరదు మా? నువ్వు అనుకుంటే అవుతుంది మా. చూడు ఆ రోజు శంకర్ కూడా వచ్చి ఎంత మంచిగా అడిగిండు, అత్తమ్మా నాకు నీ కూతుర్ని ఇవ్వత్తమ్మా, నేను చూసుకుంటా మంచిగా చూసుకుంటా అన్నాడు కదమ్మా, అంత ప్రేమగా అడిగిండు కదా.
మంచోడే కానీ సరే
మంచోడే కదా కావాల్సింది.
మంచోడే కానీ కుదరదు.
ఎందుకు కుదరదు మా?
ఇంకా కుదరని పని.
మా ఇంత ప్రేమగా అడుగుతున్నామ్మా, శంకర్ని ఇవ్వచ్చుగా.
నేను ప్రేమగా సమాధానం చెప్తా.
చెప్పుమా.
ప్రేమగా రెండు వీక్తే బాగుంటది. కుదరని దానికి
మా నువ్వు ప్రేమగా రెండు పీకినా నేను ఇంట్లేసి బాధినా నేను శంకర్నే చేసుకుంటాను మా.
చేసుకుంటాం,
చేసుకుంటానే చెప్తున్నా.
కుదరదు అంతే.
మా
అమ్మ లేదు, అయ్య లేదు.
మా ఇంకో కావాలంటే శంకర్తో కూడా మాట్లాడిపిస్తామ్మా.
ఏమొద్దు గాంతి.
మేము నిజంగానే సీరియస్గానే చెప్తున్నా.
సీరియస్గానే చెప్తావు నువ్వు.
నేను అందుకేగా చెప్తున్నా శంకర్ని చేసుకుందాం అనుకుంటున్నాను మా, నువ్వు ఒప్పుకుంటే హ్యాపీగా అందరి ముందర చేసుకుందాం అని అంటున్నా.
నేను ఒప్పుకోను.
మా నాకు ఇష్టం కదమ్మా.
ఇష్టమైతే నీకు ఇష్టమైతే కుదురుతుందా? కుదరదు.
మా నువ్వు కొంచెం అనుకో, కొంచెం గట్టిగా అనుకో, అయిపోతుంది మా.
అనుకోను అనుకోను.
ఎందుకు ఇప్పుడు నీకు అనిపించలేదా మా మేము వీడియోస్లో మా జంట చూడముచ్చటగా ఉంది, మా ఫ్యాన్స్ ఎంతమంది చెప్తున్నారు తెలుసా, వదినా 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 అని, వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు మా, ఎంత చూడముచ్చటగా ఉంది, చేపించేస్తే అయిపోతుంది కదమ్మా.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
వీడియో అంటే తీస్తారు కానీ పెండ్లి అయితే కుదరదుగా.
నువ్వు ఒప్పుకుంటే అవుతుంది మా.
కాదు కాదు, ఒప్పుకోను గాంధీ.
ఏడున్నావు మా నువ్వు ఇంత కూల్గా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు కూలే ఉంటా కానీ తర్వాత ఉంటది.
మా నువ్వు కొంచెం అనుకుంటే అయిపోతుంది మా.
కొంచెం లేదు ఏం లేదు కానీ ఉండు.
నేను అన్నం తిన్ను, ఏం తిన్ను మా.
తినకు. ఎన్ని రోజులు తిన్నావు?
నాకు నువ్వు శంకర్ని ఇచ్చే వరకు నేను తిన్ను.
తినకు.
మా నువ్వు ఇంత కూల్గా ఆన్సర్ ఇవ్వకు మా నాకు.
ప్రేమిస్తున్నా.
సరే కానీ మా నేను నీకు ఒకటి చెప్పాలి.
చెప్పు.
నువ్వు ఒప్పుకో ఇంకా, అంతేనా?
అంతే
పక్కా?
పక్కా.
శంకర్ వచ్చి ఒప్పించినా ఒప్పుకో.
ఎవరు వచ్చినా ఒప్పుకోను.
చేసుకుని
నేను చేసుకొని వచ్చేస్తా ఇంటికి.
ఇంట్లో నుండి ఇల్లు తినక.
ఏం మాటలు మా అవి?
మరి ఇంట్లోకి రాని అని.
సరే నేనేం చేసుకోనులే మా, నీకు ఇష్టం లేని పెళ్ళి నేను ఎందుకు చేసుకుంటా చెప్పు మా. నాకు నవ్వు వస్తుంది మా. సరే కానీ ఇది ప్రాంక్ కాల్ మా, ప్రాంక్ కాల్ చేసిన నేను. ఈ జనాలు మీ అమ్మాయి ఇంత కూల్గా మాట్లాడుతుంది నువ్వు ముందే చెప్పినావుగా అనుకుంటారు, కానీ ఇది ప్రాంక్ కాల్ మా. అంటే నువ్వు అట్లా చెప్తే నీ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పి నీకు కాల్ చేసిన అట్లా.
రియాక్షన్ అంటే ఏం చేస్తా, కొడతానా తిడతానా? మా అంటే ఇంట్లో నుండి
ఇందాక
ఇంటికి వచ్చినప్పుడు చీపురు కట్టి ఇర పోసుకుని కొట్టండి ఆంటీ.
మీరు ప్లాన్ చేసి చేసుకున్నారు అనుకుంటారు మా ఆడియన్స్.
మా
నిజంగా మమ్మీకి తెలియదు గైస్, ఆమె ఎప్పుడు ఇంతే కూల్గా మాట్లాడుతుంది,
ఇంటికెళ్ళాక ఉంటది.
ఆ,
టైం వచ్చినప్పుడు చూపిస్తుంది అది.
ఆ.
మా
టైం వచ్చినప్పుడు
మా ఆడియన్స్కి ఏం చెప్తావు మా నువ్వు?
ఏం చెప్తా? ఏం చెప్పను, ఇష్టం లేదని చెప్తా.
ఏ మా ఆడియన్స్ చూసే జనాలకి ఏం చెప్తావు రా? ఏం చెప్తావు ఏం చెప్తావు మా నీ తరపున?
ఏం చెప్పాలి, నాకేం తెలియదుగా, నేనేం చెప్తా.
వీడియోస్ చూడమని చెప్పు మా.
చూస్తారు, ఎందుకు చూడరు, చూస్తారు.
సరే మా, లవ్ you మా. ప్రాంక్ కాల్ చేసినాలే, ఏం చేసుకోను. ఫస్ట్ నువ్వు నమ్మినావా అమ్మా నేను పెళ్లి చేసుకొని ఇట్లా ఒక అబ్బాయిని చేస్తున్నా అది ఇది అంటే? అంటే శంకర్ని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అంటే నమ్మినావా, లేకపోతే నిజంగానే నమ్మి నన్ను తిట్టినావా?
లేదు, చేసుకోవని నాకు తెలుసు కాబట్టి నమ్మలేదు.
ఇంత నమ్మకం మా నేనంటే నీకు.
ఉమ్,
లవ్ you.
నీకోసం వేచుందే
సర్లేమా, నీతో పని అయిపోయింది.
ఉమ్. నాతో అయిపోయినాకనే వదిలేస్తారు ఎవరైనా.
నవ్వు వచ్చింది.
పని
చెప్పు.
పెంచే వరకే నా వంతు,
తర్వాత
తర్వాత నా అంటే నమ్మకం కాబట్టి.
లవ్ you మనం. సరేమా, బాయ్ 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 బాయ్. అమ్మా అయ్యో, మా అమ్మ నమ్మదు గాయస్, కూల్గా చెప్తుంది ఆన్సర్లు. ఇదేం స్క్రిప్టెడ్ కాదు, నిజంగానే ఆమె అట్లే మాట్లాడుతుంది, కూల్గా మాట్లాడుతుంది. నాకు ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అది బ్రేక్ చేయలేదు ఎప్పుడు కాబట్టి అట్లా నాకు పెట్టలేదు. సో మంచిగా ఉంటుంది నాతోని, నా ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఫ్రెండ్ లాగే ఏంది ఫ్రెండే. సింగిల్ పేరెంట్ కదా, అలానే ఉంటుంది నాకు ఎప్పుడు.
బుజ్జి తల్లి నా కోసం.
మా మమ్మీ ఎలా రియాక్ట్ అయింది, ఆమె చెప్పింది కరెక్టా కాదా కామెంట్ చేయండి గైస్. ఓకే, మా మమ్మీ లాంటి మమ్మీస్ మీకు కూడా కావాలా? వద్దు, ఇవ్వను, నా దగ్గర ఉంటుంది. సో లవ్ you అందరికీ.